మరి ఈ రకంగా సంక్షేమ అభివృద్ధిని పక్కన పెట్టి ప్రజల దగ్గరికి పోకుండా ఆ రోజు నుండి ముఖ్యమంత్రి మంత్రులు చేసినటువంటి పనులు ఏంటి అంటే, ఏ రోజు లిక్కర్లో ఎంత వస్తుంది, ఏ రోజు ఇసుకలో ఎంత వస్తుంది, ఏ రోజు విలువైనటువంటి భూముల్ని అమ్ముకుంటే మనకు ఎంత వస్తుంది, ఏ రకంగా గనుల్ని కబ్జా చేస్తే ఎంతకు వస్తుంది, ఇటువంటి రోజువారీ లెక్కలు, రోజువారీ నెలవారీ మరి దోపిడీ లూటీ మీదే ఆ రోజు ప్రభుత్వం అంతా కూడా దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. దానిలో భాగంగానే మీరు చూస్తారు లిక్కర్కి సంబంధించి మరి ఆ రోజు పెద్ద ఎత్తున దోపిడీ ఏదైతే లూటీకి పాల్పడి మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర మాట్లాడుతూ చిలక పలుకులు పలుకుతూ ఉన్నాడు. ఆయన చాలా ఆశ్చర్యం కలిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన శాఖ ఏ మంత్రిగా పనిచేశారో ఎవరు చెప్పలేరు, కానీ పెద్దిరెడ్డి పేరు చెప్తే దొంగ ఓట్లు వేసేటువంటి శాఖ మంత్రిగానే ఆయన పేరు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు నేను తిరుపతి ఉప ఎన్నికల్లో కూడా చూసాం, ఏదో ముఖ్యమంత్రి గారి సభకు తీసుకొచ్చినట్లుగా తండోపతండాలుగా బస్సులు పెట్టి పొరుగు రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఏ రకంగా అయితే ఆయన మరి దొంగ ఓట్లు వాళ్ళకి ఏదైతే ఐడి కార్డులు, దొంగ ఐడి కార్డులు తయారు చేసేటువంటి కార్యక్రమం కానీ, అదేవిధంగా ఏదైతే ఆయన కూడా పర్యావరణ శాఖ అటవీ శాఖ మంత్రిగా చేశారు నాకు తెలుసుండి. నేను కూడా చూశాను, ఏదైతే గాలేరు నగరి జిఎన్ఎస్ఎస్ని హంద్రీనివాకి లింక్ చేస్తానని చెప్పి ఆ రోజు మరి వందల కోట్ల రూపాయలు దోపిడీ, అందులో భాగంగా 3 రిజర్వాయర్లు, ఎక్కడా కూడా ఆ రిజర్వాయర్లకి భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులకి ఒక్క రూపాయి వాళ్ళకి పరిహారం నిమిత్తం ఇవ్వాల. కానీ ఆ యొక్క రిజర్వాయర్ల పేర్లు చెప్పి వందల కోట్ల రూపాయలు వీళ్ళు మరి డ్రా చేసుకొని మరి ఆ యొక్క దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే ఆ రోజు ఆ రిజర్వాయర్లకు సంబంధించి ఏదైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదని చెప్పి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆ రోజు 75 కోట్ల రూపాయలు ఫైన్ విధించింది. నేను అడుగుతూ ఉన్నా, మరి ఏదైతే ఆ జిఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లింక్కి సంబంధించినటువంటి ఆ రిజర్వాయర్ల పనులు మీరు చేస్తున్నప్పుడు, ఎందుకంటే మీ కాంట్రాక్టరు, మీ పిఎల్ఆర్, మీ కాంట్రాక్టరు, మీ ఏజెన్సీ, మీ భాగస్వామ్యంలో పనులు చేశారు. మరి మీ భాగస్వామ్యంలో మీరు పనులు చేసి బిల్లులు చేసుకున్నప్పుడు ఏదైతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అంటే నీ శాఖ అది, ఏదైతే యొక్క పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా ఉండి నీకు శాఖకు సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా తీసుకోకుండా లూటీ చేశావు అని అంటే ఈవేళ మీకు నైతిక బాధ్యత లేదా అని అడుగుతూ ఉన్నాం.